వీణవంక మండల కేంద్రంలోని కేరళ స్కూల్లో ఓణం పండుగ వేడుకలను ఘనంగా నిర్వహించారు. వీణవంక మండల కేంద్రంలోని కేరళ హై స్కూల్ ఆవరణలో ప్రిన్సిపల్ మనోజ్ కుమార్ ఆధ్వర్యంలో ఓణం పండుగను ఘనంగా నిర్వహించారు. కేరళలో అతిపెద్ద పండుగ మొదటి నెల అయిన చింగాంలో వస్తుంది. ఇక ఈ పండుగ మహాబలి ఆ ప్రాంతానికి తిరిగి రావటాన్ని సూచిస్తుంది. శ్రావణ నక్షత్రం మలయాళమున తిరువోణం అంటారు. సింహమాసంలో వచ్చే శ్రావణ నక్షత్రయుక్త దిమను ఓణం లేదా తిరువోణం పేరిట జరుపుకుందరు. ఈ పండుగ 10 రోజుల పాటు కొనసాగుతుంది. ఇది కేరళ యొక్క ఆచారాలు, సాంప్రదాయాలు వంటి అనేక అంశాలలో ముడిపడి ఉంది. చక్కని పువ్వులు, మాలలు, భోజనం, సర్పాకారపు పడవ పందెములు, కైకొట్టి కళ నృత్యము మొదలైనవన్నీ ఈ పండుగలో భాగాలు. ఈ పండుగ రోజున ప్రజలు కొత్త దుస్తులు ధరిస్తారు. మగవారు ఒక చొక్కా, ముండు అని పిలువబడే లుంగి వంటి క్రింది అచ్చదనను, స్త్రీలు ముండు నరియతు అని అనబడే ఒక బంగారు పై ఆచ్ఛాదనను ధరిస్తారు. ఆడపిల్లల పావడ రవిక ధరిస్తారు. ఓణం కేరళలోని వ్యవసాయ పండుగ అని అంటారు. ఈ కార్యక్రమంలో కేరళ స్కూల్ ప్రిన్సిపల్ మనోజ్ కుమార్, శ్రీజిత్, వినయ్, ప్రశాంత్, నిషా, మంజు పాల్గొన్నారు.
రోజు నా కేరళ స్కూల్, కేరళ వాళ్ళందరికీ చాలా ఇంపార్టెంట్ రోజు. ఎందుకంటే మన తెలంగాణలో దసరా ఫెస్టివల్ ఎలా ఉన్నారో సేమ్ నా కేరళ వాళ్ళందరూ ఓణం ఫెస్టివల్ సెలబ్రేట్ చేస్తారు. ఈరోజు మెయిన్ పండగ తిరువోణం. ఈరోజు నా లేడీస్ అందరూ సెట్ శారీ కట్టుకొని, మళ్ళీ కొత్త కొత్త వంటకాలు చేసుకొని, అలాగే చిన్నపిల్లలు కొత్త డ్రెస్ వేసుకొని, నా సార్ వాళ్ళందరూ ఆ వంట చేయడానికి అన్ని హెల్ప్ చేసి చాలా మంచిగా సెలబ్రేట్ చేసినాం. ఇది మన కేరళలో మాత్రం కాదు, కేరళ వాళ్ళు ఎక్కడ ఉన్నారో అక్కడ అన్నీ మనం సెలబ్రేట్ చేస్తాం. ఈరోజు హైదరాబాదులో కేరళ సమాజం ఆధారంగా చాలా మంచిగా సెలబ్రేట్ చేస్తున్నారు. అలాగే ఢిల్లీలో, ముంబైలో, కలకత్తాలో, అలాగే మన దేశంలో మాత్రం కాదు, కేరళ వాళ్ళు ఎక్కడ ఉన్నారో అక్కడ అన్నీ సెలబ్రేట్ చేస్తారు. నా ఫ్రెండ్స్ ఇవాళ యూకే నుంచి, కెనడా నుంచి, అమెరికా నుంచి, ఆస్ట్రేలియా నుంచి ఫోన్ చేసి అక్కడ అన్ని వాళ్ళు దోస్తులు అందరూ కలిసి రకరకాల వంటలు చేసి మంచిగా సెలబ్రేట్ చేసినాం. అలాగే ఈ ఓణం అనేది a festival of harvest only కాదు, it is a festival of honesty and a festival of happiness. అలాగే చాలా వర్షం కారణంగా నా కేరళ వాళ్ళందరూ చాలా ఇబ్బందిలో పడినా కానీ ఈ ఒక్క రోజు ఈ ఒకేషన్ని మనం చాలా మంచిగా సెలబ్రేట్ చేస్తున్నాం. అందరికీ నమస్కారం.